ఇప్పటికే 175 నియోజకవర్గాలకు ఎమ్మెల్యే అభ్యర్థులను, 24 నియోజకవర్గాలకు ఎంపీ అభ్యర్థులను ప్రకటించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనకాపల్లి ఎంపీ స్థానాన్ని మాత్రం ఎవరిని సెలెక్ట్ చేయకుండా అలాగా ఖాళీగా పెట్టి ఉంచారు. అండ్ అటు విపక్ష కూటమి నుండి సీఎం రమేష్ని బీజేపీ తరపున ఎంపీ అభ్యర్థిగా అనకాపల్లిలో ప్రకటించారు 2 డేస్ క్రితం. అండ్ ఈరోజు తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అనకాపల్లి ఎంపీ సీట్ విషయంలో కాసింత అనూహ్యంగానే ఆలోచించినట్లు ఉన్నారు. మాడుగుల సిట్టింగ్ ఎమ్మెల్యేగా బూడిద ముత్యాల నాయుడు ఉన్నారు కదా, తనని అక్కడి నుంచి అనకాపల్లి ఎంపీ సీటుకు తీసుకొని వచ్చారు. బూడి ముత్యాల నాయుడు మాడుగుల ఎమ్మెల్యే ఉన్నారు. అయితే ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న ఆయనను తీసుకొని అనకాపల్లి ఎంపీ టికెట్కు తీసుకొని వచ్చారు, ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారు. అండ్ మాడుగుల నుంచి ఈర్లి అనురాధ, బూడి ముత్యాల నాయుడు గారి కుమార్తె తను. సో వీళ్ళ కూతురికి మాడుగుల ఇచ్చి తండ్రిని అనకాపల్లి ఎంపీగా తీసుకొని వచ్చారు. ఇంట్రెస్టింగ్ సెలక్షన్ అనిపించింది. ఎందుకంటే సీఎం రమేష్ అనకాపల్లి నుంచి పోటీ చేస్తున్నారు. కడప జిల్లాకు చెందిన సీఎం రమేష్ విశాఖపట్నం దగ్గర ఉన్న అనకాపల్లి ఎంపీగా పోటీ చేస్తూ ఉంటే ఇప్పటికీ అక్కడ టీడీపీ, బీజేపీ, జనసేన అన్ని వైపుల నుంచి కూడా ఈ నాన్ లోకల్ అభ్యర్థిని ఇక్కడ మా మీద ఎందుకు రుద్దుతారు అని చెప్పి ఒక రకమైన అసంతృప్తి గట్టిగానే ఉంది. అండ్ అక్కడ బీసీలకు ఇవ్వకుండా, బీసీ సామాజిక వర్గం బలంగా ఉంటుంది, బీసీలకు ఇవ్వకుండా సీఎం రమేష్కి ఇవ్వడం ఏంది అని తీవ్రమైన అసంతృప్తిలో ఉన్నారు. మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ క్యాడర్ కూడా. ఈ క్రమంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఒక బీసీ అభ్యర్థిని అనకాపల్లి నుంచి తీసుకొని వస్తారు అని ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నది. అన్ని అనుకున్నట్లే బూడి ముత్యాల నాయుడు కొప్పుల వెలమ సామాజిక వర్గం బీసీ తనను అనకాపల్లి రేసులో ఉంచారు. సో ముత్యాల నాయుడిని అనకాపల్లి రేసులో ఉంచడం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అంటూ ఉంటారు. అనుకున్నట్లే ఆయన కానీ టీసీకే ఏమంటారు సీట్లు ఇచ్చారులేండి. ఆ మాటల్లో కదా ఆయన చేతలేనో చూపించారు, చాలా ఎక్కువ సీట్లే ఇచ్చారు ఇంతకు ముందుతో ఏ పార్టీలతో కంపేర్ చేసుకున్నా కూడా ఇంతకు ముందుతో. అండ్ ఇప్పుడు మళ్ళీ అక్కడ లోకల్ వర్సెస్ నాన్ లోకల్ తీసుకుని వచ్చేసారు fight. Budi Mutyala Naidu local, CM Ramesh non local, local versus non local తీసుకొని వచ్చారు. అండ్ బీసీ వర్సెస్ ఓసీ తీసుకొని వచ్చారు. వెరసి మొత్తం మీద చాలా అనూహ్యంగా ఆలోచిస్తూ ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారు. తాను వేసే వ్యూహాలు అంత ఈజీగా రాజకీయ ప్రత్యర్థులు కూడా అర్థం కావు అని తెలుగుదేశం పార్టీ మీడియా అధిపతులే కొత్త పలుకులు రాస్తూ ఉంటారు. వాళ్ళని డిసప్పాయింట్ చేయకూడదు అనుకుంటారేమో కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం కొన్ని కొన్ని సెలెక్షన్స్ భలే ఇంట్రెస్టింగ్గా ఫైండ్ అవుట్ చేస్తారు.